It's the final countdown.
Varalakshmi sarathkumar పెళ్లి గురించి ఒక వార్త నెట్లో చక్కర్లు కొడుతుంది. తాజాగా తన పెళ్లికి బంధువులందరి ఫ్లైట్ బుక్ చేసింది. It's wedding time అంటూ పోస్ట్ కూడా పెట్టింది. అమ్మో పెళ్లికి ఫ్లైటా అంటూ పెళ్లికి ఎంత ఖర్చు పెట్టిందో మరో అంబానీవి అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. ఇదిలా ఉండగా ఈ వేడుకకు తండ్రి శరత్ కుమార్, తన తల్లి రాధిక 200 కోట్లు ఖర్చు పెట్టారని కొన్ని మీడియా వర్గాల్లో రావటం హాట్ టాపిక్గా మారింది. దానికి ఆయన స్పందించారు. అసలంత డబ్బు ఒక పెళ్లికి ఖర్చు పెడతారని ఎలా అనుకుంటారని, నేనైతే వీలైనంత సింపుల్గా చేశానని, ఇలాంటి ప్రచారాలు మానుకోవాలని హితవు పలికారు. నికోలై స్వతహాగా ధనవంతుడు. ముంబైలో చాలా పలుకుబడి, నెట్వర్క్ ఉన్నాయి. నికర ఆస్తుల విలువ 900 కోట్ల దాకా ఉండొచ్చనే టాక్ ఉంది. ఇదిలా ఉండగా Varalakshmi sarathkumar పెళ్లి జరిగిపోయిందని, హనీమూన్లో ఉన్నారు అన్నట్లు మీడియాలో వార్తలు రావడంతో వరలక్ష్మి స్పందించింది. తన ఇన్స్టా ఖాతాలో it's wedding time అంటూ పోస్ట్ పెట్టింది. పెళ్లి ఫోటోలు బయటకు రాకపోవడంతో అభిమానుల్లో భిన్న అభిప్రాయాలు నెలకొన్నాయి.